Hi friends, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి పార్క్ వీడియో మళ్ళీ ఈరోజు. ఇది వేరే రోజు వెళ్ళిన వీడియో. అప్పుడు నేను వెళ్ళినప్పుడు వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. అయితే మళ్ళీ అక్కడ కొద్దిగా పని ఉండి వెళ్ళి, ఇంకా ఇప్పుడు అయితే వర్షం లేదు, బాగుంది కదా, ఈసారి మళ్ళీ వీడియో తీద్దాం, బాగా లైట్లు పడినాక బాగుంటుంది అంట పార్క్ అని. సరే ఇంకా 7 వరకు వెయిట్ చేసి 7 తర్వాత లైట్లు పడినాయి. ఇంకా బాగా వీడియో అయితే తీశాను, ఎందుకంటే చాలామందికి తెలీదు పార్క్ ఇప్పుడు ఇలా ఉందని చెప్పేసి. ఇంకా వీడియో తీసి అప్లోడ్ చేయడం వల్ల పిల్లల్ని తీసుకొని వెళ్తే ఈవినింగ్ మీరు 5కి అలా వెళ్ళండి, లైట్లు పడేంత వరకు వెయిట్ చేసి బాగా ఫోటోలు తీసి వీడియోలు తీసుకొని అప్పుడు ఇంటికి రండి. అంతవరకు మీరు వచ్చేసినారంటే ఈవినింగ్ టైంలోనే చాలా బాగుంటుంది అనమాట. అంటే లైట్లు పడిన తర్వాత మీరు అంతకంటే ముందే వచ్చేసినారంటే ఇంక అసలు పిల్లల్ని లైట్లు పడిన తర్వాత పార్కు చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు వెయిట్ చేయండి, 8 వరకు ఉండి అప్పుడు వెళ్ళండి ఇంటికి. ముందే వెళ్ళిపోవద్దండి. మేము ఏం చేసినామంటే మధ్యాహ్నం భోంచేసుకొని వెళ్ళామా, ఇంకా వర్షం వచ్చేలా ఉందని చెప్పేసి తొందరగా ఇంటికి వచ్చేసాం. ఇంకా ఇంటికి వర్షం వస్తుందని చెప్పేసి ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత అనిపించింది, అరే లైట్లు పడిన తర్వాత పార్క్ చాలా బాగుంటుందని చెప్పి అక్కడ చెప్పినారు వాళ్ళు. పార్క్లో అంటే ఉంటారు కదా పార్క్కి సంబంధించిన సిబ్బంది, వాళ్ళు చెప్పినారనమాట, లైట్లు పడిన తర్వాత పార్క్ చాలా బాగుంటుంది అని చెప్పి. ఇంకా సరే ఇంకా వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇంటికి వచ్చేసాము. ఇంకా లైట్లు పడిన తర్వాత వీడియో తీసింటే బాగుంటుండే అని చెప్పేసి ఇంకా సరే ఇంకెప్పుడన్నా మళ్ళీ వెళ్దాంలే అనుకున్నాము. అక్కడ కొద్దిగా పని ఉండి మళ్ళీ ఇంకోసారి వెళ్ళామన్నమాట. అప్పుడు వెయిట్ చేసి ఇంకా లైట్లు పడిన తర్వాత మళ్ళీ వీడియో తీశాను. చూడండి, లైట్ పడిన తర్వాత వీడియో తీసినది చాలా బాగుందన్నమాట. అందుకని చెప్తున్నాను, మీరు తొందరగా వెళ్ళారంటే ఇంకా ఇంటికి మళ్ళీ తొందరగా ఇంటికి రావాల్సి వస్తుంది. 6 తర్వాత వెళ్ళండి. ఇంకా పిల్లలు చాలా బాగా ఆడుకోండి. ఇంకా మీరు కూడా ఎక్కడన్నా ఇక్కడ ఎలాగో ఇంకా కూర్చోవడానికి ఉంది కాబట్టి ఇక్కడ కూర్చోండి, పిల్లలు ఆడుకొని ఆడుకొని వాళ్ళే ఇంకా బోర్ కొట్టేసినప్పుడు అమ్మ ఇంటికి వెళ్దామంటే అప్పుడు రండి అని వాళ్ళు చెప్పరు అనుకుంటా సామాన్యంగా. ఎందుకంటే అసలు ఇక్కడ బోరు కొట్టేలాగా ఏమీ లేదు, చాలా పిల్లలు హ్యాపీగా ఆడుకుంటారు. ఇదిగోండి లైట్లు పడినాయి చూడండి. ఇప్పుడే ఇంకా కొంచెము చీకటి పడిన తర్వాత చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇంకా ఇప్పుడు వెలుతురు ఉంది కాబట్టి లాగుంది. బాగా చీకటి అయిన తర్వాత ఇంకా చాలా బాగుంది పార్క్ అయితే. ఇదిగోండి, అందుకే ఇంకా అంత వీడియో తీస్తున్నాను. ఈవినింగ్ తర్వాత తీసిన వీడియో అన్నమాట. అప్పుడైతే మేము తొందరగా ఇంటికి వచ్చేసాములేండి, వర్షం వస్తుందని చెప్పేసి. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఇదిగోండి ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్లు వస్తుంటాయి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ఓకేనా? ఇదిగోండి చెట్లు, లైట్లు, ఇదిగోండి ఎంత బాగున్నాయో. ఓకే అండి, బాయ్. ఈ పార్క్ తెలుసు కదా, ఇది వచ్చేసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉన్న పార్క్ అన్నమాట. చిన్న పార్క్ అంటాము.